రోజు అయితే మేము లేట్ అయ్యేవాళ్ళం స్కూల్కి వెళ్ళటానికి, రిక్షా వచ్చేది. ఈరోజేమో మాదైపోయింది కానీ రిక్షా రాలేదు. టైం అయితే 8:30 అయిపోయింది. ఆ బుక్స్ కట్టలు వేయాలి. ఆ బుక్స్ కట్టలు వేద్దామని చెప్పి అక్కడ పెడితే అసలు ఆగమాగం చేసేస్తుంది. నేను వచ్చి ఇవన్నీ బట్టలు ఇవాళ ఉతికి ఆరేసానండి. వచ్చి గబ్బా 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 మడత పెట్టాను అనమాట. అంటే 2 డేస్కి ఒకసారి వాష్ చేస్తున్నాను, రోజు అయితే నా వల్ల కావట్లేదండి. స్కూల్కి వెళ్ళొచ్చి ఇక్కడ చేసేయటానికి. ఇదివరకు చేసుకునేదాన్ని. చాలామంది ఉతుకుతున్నారంట ఈరోజు అయితే విన్నాను. నేనైతే అసలు వాషింగ్ మిషన్లో వేయటానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు. ఇద్దరు పిల్లలతో నాకైతే టైం చాలట్లేదు. చేసేవాళ్ళు ఇక వాళ్ళ ఓపిక. ముందు నాకు నిద్ర లేకపోతే ఇంకా స్టన్ అయిపోతున్నాను. Morning. Hi. Good morning children.
Good morning teacher.
Good morning. వచ్చినప్పటి నుంచి క్లీన్ చేయడంలోనే ఉన్నాను. సో అంతా క్లీన్ అయిపోయింది. ఇక్కడైతే ఇడ్లీ పిండి వేసి ఉంచానండి. ఇక అట్టు పిండి అయితే రెడీ అవుతుంది. బియ్యం అయితే కడిగి ఉంచాను మాకు రైస్కి. అంట్లు తోమేసుకున్నాను. ఇక్కడైతే చూడండి పిండి అవుతూ ఉంది. ఇడ్లీ పిండి వేసాను, అట్టు పిండి వేస్తున్నాను అన్నమాట. ఇక్కడ చూడండి మా రాక్షసి ఏం చేస్తుందో. బుక్స్ తీసుకున్నానండి స్కూల్లో ఈరోజు. ఆ వాటికి అట్లు వేయాలన్నమాట. ఆ బుక్స్ కట్టలు వేయాలి. ఆ బుక్స్ కట్టలు వేద్దామని చెప్పి అక్కడ పెడితే అసలు ఆగమాగం చేసేస్తుంది. నేను వచ్చి ఇవన్నీ బట్టలు ఇవాళ ఉతికి ఆరేసానండి. వచ్చి గబ్బా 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 మడత పెట్టాను అనమాట. అంటే 2 డేస్కి ఒకసారి వాష్ చేస్తున్నాను, రోజు అయితే నా వల్ల కావట్లేదండి. స్కూల్కి వెళ్ళొచ్చి ఇక్కడ చేసేయటానికి. ఇదివరకు చేసుకునేదాన్ని. చాలామంది ఉతుకుతున్నారంట ఈరోజు అయితే విన్నాను. నేనైతే అసలు వాషింగ్ మిషన్లో వేయటానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు. ఇద్దరు పిల్లలతో నాకైతే టైం చాలట్లేదు. చేసేవాళ్ళు ఇక వాళ్ళ ఓపిక. ముందు నాకు నిద్ర లేకపోతే ఇంకా స్టన్ అయిపోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, వచ్చినప్పటి నుంచి అయితే ఏదో పని చేస్తానే ఉన్నాను. బుక్స్ అయితే అట్లేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 9 అయిపోయినప్పుడే. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించాలి, మేము స్నానాలు చేయాలి. పడుకునేటప్పటికి ఎంత అయ్యిందో.